హలో అండి, welcome back to Maverick MayuVarSha channel. ఈరోజు నేను మసాలా ఆవకాయ పెట్టబోతున్నానండి. దానికోసం ఒక పెద్ద సైజు కాయలు ఐదు తీసుకున్నాను. ఇలా ముక్కలు చేసి ఫస్ట్ కడుక్కొని ముక్కలు చేసి తుడుచుకున్నాము. ఐదు కాయలు, పెద్ద పెద్ద కాయలు. దానికోసం ఒక అరసోలు అయితే కారం తీసుకున్నాను. దీనికి ఒక ముప్పావు, అంటే ఇక్కడ దాకా ముప్పావు వరకు ఉప్పు తీసుకున్నాను, మెత్తటి ఉప్పు కాబట్టి. తర్వాత చిన్నులపాయలు ఒక కప్పు తొక్కు తీసి ఒలుచుకున్నవి. తర్వాత అల్లం కూడా సన్నగా పైన పొట్టంతా తీసేసుకుని ముక్కలు చేసుకున్నాను. ఇవి రెండు కలిపి పేస్ట్ వేయాలి, పేస్ట్గా చేయాలి మిక్సీలో. తర్వాత ఆయిల్, ఈ రెండు ముందు మిక్సీ వేసుకొని వస్తానండి. దీనిలో అల్లం కొంచెం తక్కువగా, చిన్నులపాయలు కొంచెం ఎక్కువగా ఉండాలండి. క్వాంటిటీ తీసుకునేటప్పుడు రెండు సమానంగా అయితే వద్దు, చిన్నులపాయలు కొంచెం ఎక్కువ ఉండాలి. ఇవి మిక్సీ పట్టుకుందాం. ఇట్లా మెత్తగా మిక్సీ వేసేసుకున్నాను. అసలు వాటర్ ఏమి కలపద్దండి. ఆ ముక్కలు కూడా పొడి పొడిగానే ఉండాలి, చిన్నులపాయలు కానీ అల్లం కానీ ఫ్రెష్గా ఉండాలి. ఫస్ట్ ఈ సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఇది మెత్తది, బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఇది వేసుకుందాం. ఇప్పుడు ఈ కారం యాడ్ చేసుకుందాము. ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం కలిపాం కదా, దీనిలోకి కొంచెం నూనె వేయాలండి. మామూలు ఆవకాయలు వేసేంత నూనె అయితే వేయకూడదు, ఎందుకంటే చిన్నుపాయ చిన్నులపాయలు కొంచెం ఆయిల్ అనేది ఉంటుంది, అది బయటకు వస్తుంది తర్వాతకి ఊరే కొద్దీ. అందుకని తక్కువ ఆయిలే వేసుకోవాలి. పప్పుల నూనె ఉంది కదా సరే, మామూలుగా ఆవకాయలు వేస్తాము, అదైతే వేస్తున్నాను, ఎక్కువైతే వద్దు. చాలు చాలు, ఇది కలిపేసుకొని చూపిస్తాను మీకు. చూసారు కదా, ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఊరాలి, ఒక ఫోర్ డేస్ అయిన తర్వాత అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ ఆయిల్ ఫుల్ ప్యాకెట్లో నేను థర్టీ పర్సెంటే వేసానండి, ఎక్కువైతే వేయకూడదు, దానిలో ఉండే మాయిశ్చరైజర్ బయటకు వస్తుంది తర్వాత. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.